AP assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. లైవ్ ద్వారా చూద్దాం.
సెబ్బని పెట్టి 70% వాళ్ళకి సెబ్లో పెట్టేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అసలు ఎన్ఫోర్స్మెంట్ అనేది లేకుండా చేశారు. షాపుల్లో వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్ముకునే దానికోసం ఎవరన్నా వెళ్ళి మళ్ళీ అక్కడ ఎన్డీపీ తీసుకొచ్చి బెల్ట్ షాపులో పెట్టి అమ్మిచ్చేయడం. ఇవాళ మొన్న చూసా అధ్యక్ష, మీరు ఆ ప్రెజెంటేషన్లో వినే ఉంటారు, 99,000 కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది అధ్యక్ష ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో. మొత్తం క్యాషే. ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళింది? ఇదంతా కూడా సమగ్రంగా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎక్కడా కూడా ఇవాళ చూసాం, చిన్న బడ్డీ కొట్టుకి వెళ్ళినా లేకపోతే చిన్న చిన్న పచారీ షాపులకి వెళ్ళినా డిజిటల్ పేమెంట్స్ తీసుకుంటారు అధ్యక్ష. గూగుల్ పేనో లేకపోతే ఫోన్ పేనో ఇలా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ వైన్ షాపులో మటుకు ఎటువంటి ట్రాన్సాక్షన్స్, ఓన్లీ క్యాష్ మాత్రమే ట్రాన్సాక్షన్ ఉంటుంది. ఇలా చాలా చాలా అవినీతి కార్యక్రమాలు జరిగినాయి. ముఖ్యంగా ఆరోగ్యం పోయింది అధ్యక్ష. చాలామంది చనిపోయారు, చాలామంది కిడ్నీలు పోయినాయి, లివర్లు పోయినాయి, చివరికి పెరాలసిస్ స్ట్రోక్లు వచ్చి ఇవాళ మంచానికి పరిమితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు అధ్యక్ష. ఇవన్నీ కూడా కేవలం వీళ్ళు తీసుకొచ్చినటువంటి పనికిరానటువంటి బ్రాండ్ల వల్ల వీళ్ళు నష్టపోయారు. ఇవాళ మళ్ళీ దాన్ని సక్రమంగా నడిపించాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి సమగ్ర విచారణ చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న సభలో క్లియర్గా చెప్పారు అధ్యక్ష. సిబిసిఐడి ఎంక్వైరీ చేసి ఎవరైతే దీంట్లో బాధ్యులు ఉన్నారో ఒక్కరు కూడా వదలమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అవసరమైతే ఈడీ కూడా వేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
బోండా
అధ్యక్ష, మంత్రివర్యులు చెప్పినటువంటి చాలా అంశాలు మన సీఎం గారు చెప్పిన అధ్యక్ష. ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే అధ్యక్ష, ఈ ఐదుగురు ఎవరు? ఈ ఐదుగురు ఏ నిబంధనల ప్రకారం వాళ్ళకి ఇచ్చారు? అది చెప్పకుండా మీరు ఇవన్నీ కూడా మిగతా అన్ని చెప్తే మిగతా అన్ని అందరికీ తెలిసిన అధ్యక్ష. మన ముఖ్యమంత్రి వర్యులు కూడా చెప్పారు, ఖచ్చితంగా అది దాని మీద సిబిఐ ఎంక్వైరీ అలాగే సిఐడి ఎంక్వైరీ దానికి తగ్గట్టు. ఎందుకంటే పెద్ద స్కాముల్లో ఐదు సంవత్సరాల పెద్ద స్కాముల్లో జరిగినటువంటి స్కాముల్లో ఎక్సైజు లిక్కర్ స్కామ్ ఒకటి అధ్యక్ష. ఈ ఐదుగురు ఎవరనేది సభా ముందుకి తెలియజేయమని అడుగుతున్నాం అధ్యక్ష. హౌస్ కమిటీ కూడా ఒకటి వేయమని అడుగుతున్నాం అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, 1 మినిట్. కృష్ణప్రసాద్ గారు 1 or 2 point చెప్పండి, మంత్రి గారు రిప్లై ఇస్తారు.
అలాగే అలాగే సార్. అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. బ్రూవరీస్ వ్యవహారం మీద స్వల్ప వ్యవధి ప్రశ్నలో నాకు కూడా మాట్లాడే అవకాశం కల్పించినందుకు. ముందుగా రెండవ పర్యాయం శాసనసభలో అడుగుపెట్టే దానికోసం నాకు అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చర్చ ద్వారా ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు చెప్పిన అంశాలు, ఈరోజు బోండా ఉమా గారు చెప్పిన, మంత్రి గారు చెప్పిన విషయాల్లో నేను ప్రతిరోజు వింటానే ఉన్నాను. ఇక్కడ ఇంకొక చిన్న సమస్య ఉంది సార్, ఎక్కడ ఏ దేశంలో కూడా ఎవరు ప్రస్తావించలేదు. మంత్రి గారు ఇందాక చెప్తా మద్యం గత అమ్మకాలతో పోలిస్తే బీరుకు సంబంధించి కన్జంప్షన్ తగ్గింది అని చెప్పారు. కన్జంప్షన్ తగ్గి ఉంటుందని నేను అనుకోవట్లేదు సార్. ఈ రవాణా చేస్తున్నటువంటి ఈ బ్రూవరీస్ నుంచి, డిస్టిలరీస్ నుంచి ఏమైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. నేరుగా డిస్టిలరీస్ నుంచి, బ్రూవరీస్ నుంచి షాపులకే తరలించారు, షాపుల్లో నేరుగా అమ్మారు, ఆ డబ్బు మళ్ళీ నేరుగా పట్టుకెళ్లారు, ప్రభుత్వ ఖజానాకి జమ కాలేదనే వాస్తవాన్ని కూడా గుర్తించండి. మొన్న ట్రాన్స్పోర్ట్ అంతా వాళ్ళ చేతిలో పెట్టుకున్నారని నేను చెప్తా ఉన్నాను. అంతేకాకుండా విష్ణుకుమార్ రాజు గారు ఈ చర్చలో పాల్గొంటా కొన్ని విలువైన సూచనలు చేశారు. ఎంత విద్యుత్ వినియోగించారు, తద్వారా ఎంత మద్యాన్ని ఉత్పత్తి చేయొచ్చు అనే గణాంకాలని పరిశీలించి ఈ జరిగే అవకతవకల్లో, ఎంక్వైరీల్లో ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మంత్రి గారికి ఈ సభ ద్వారా నేను మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
నమస్తే.
అధ్యక్ష, మరి పెద్దలు బోండా ఉమామహేశ్వరరావు కానీ అదేవిధంగా కృష్ణప్రసాద్ గారు కానీ చెప్పినట్లుగా ముందు ఏదైతే బ్రేవరేజెస్ ఉన్నాయో బ్రేవరేజెస్కి మనం ఇవన్నీ కూడా ఎల్ఓఐ 2019లోనే ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అప్పుడు ఈ మైక్రో బ్రేవరీస్ అన్నీ కూడా మరి తెలంగాణలో ఉండేవి. దాన్ని మరి ఇక్కడ ఎల్ఓఐలు తీసుకుని దాన్ని బట్టి తర్వాత ఇవ్వడం కూడా జరిగింది. మీకు కావాలంటే ఆ డీటెయిల్డ్గా ఎవరెవరికి ఇచ్చామనేది నేను ఇస్తాం కూడా జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఈ ప్రొడక్షన్ విషయంలో నేను చెప్తున్నా అధ్యక్ష, ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఇదంతా కూడా బెల్ట్ షాపుల ద్వారా కానీ వాళ్ళ గవర్నమెంట్ షాపుల్లో పెట్టుకున్నటువంటి ద్వారా కానీ వాళ్ళు అక్కడ సేల్ చేసుకుని అది క్యాష్ చేసుకుని, అందుకని ఆ క్యాష్ రూపేణా ఆ డబ్బులు మొత్తం కూడా వాళ్ళు డైవర్ట్ చేసుకున్నారు అధ్యక్ష. వాళ్ళ సొంత అకౌంట్లో డైవర్ట్ చేసుకున్నారు. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోయింది. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోయి వాళ్ళ వ్యక్తిగత ఆదాయాల కోసం ఇవాళ భ్రష్టు పట్టించారు అధ్యక్ష వ్యవస్థ అంతా కూడా. మొన్న క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, ఆ డబ్బులు ఏ రకంగా జరిగినాయి, ఎంత జరిగినాయి అనేది చెప్పడం జరిగింది. ఇవాళ తెలంగాణలో చూస్తే 5 సంవత్సరాల్లో 42,000 కోట్ల రూపాయలు వాళ్ళు మనకంటే కూడా ఎక్కువ ఆదాయం ఆ ప్రభుత్వానికి వచ్చింది అధ్యక్ష. ఎందుకు వచ్చింది? ఇలాంటివి బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి మన ఏరియాలో వాళ్ళు బ్రాండ్స్ అన్ని కూడా దింపడం వల్ల మన వాళ్ళు అవి తీసుకోవడం, అలాగే వీళ్ళు ఎన్డీపీ కొంత చేయడం వల్ల దానివల్ల దాదాపుగా మనం 19,000 కోట్ల రూపాయల ఆదాయం మన ప్రభుత్వం కోల్పోయింది. ఇది అఫీషియల్, ఇది ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనాలు అధ్యక్ష. ఇది కాకుండా వాళ్ళు అవినీతి చేసి మొన్న వైట్ పేపర్లో క్లియర్గా ఇచ్చారు. దాదాపు 3,500 కోట్లు అవినీతి క్లియర్గా ఆ రోజు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందుకోసమే ఇది ప్రాథమికంగా మాత్రమే ఉన్నటువంటి సమాచారం. దీన్ని డీటెయిల్గా వెళ్ళడం కోసం సిబిసిఐడి ఎంక్వైరీకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజున చెప్పడం కూడా జరిగింది. అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా ఇచ్చి దీని మీద సమగ్ర విచారణ చేపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే అండి, ఈ సమావేశం టీ బ్రేక్కి 11:45 వరకు వ్యాపిస్తున్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఉంటుంది. అలాగే రూల్ 344 మొన్న జరిగిన వరదలపైన కూడా చర్చ ఉంటుంది. అలాగే షార్ట్ నోటీస్గా టిడ్కో ఇల్లు పైన కూడా, హౌసెస్ పైన కూడా చర్చ ఉంటుంది. అంచేత సభని కొంత టీ బ్రేక్ కోసం వాయిదా వేస్తున్నాను.